హైదరాబాద్ డీడీ కాలనీలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. అప్పు చెల్లించలేదని వడ్డీ వ్యాపారి తన అనుచరులతో ఓ మహిళను కిడ్నాప్ చేయించాడు. స్థానికంగా ఉన్న ఆర్కిడ్ అపార్ట్మెంట్ వాచ్మెన్ శ్రీనివాస్ కు వడ్డీ వ్యాపారి 3 లక్షలు అప్పు ఇచ్చాడు. 100కి 10 వడ్డీ చొప్పున వాచ్మెన్ కు కొంతవరకు అప్పు తిరిగి చెల్లించిన మొత్తం అప్పు చెల్లించాలంటూ ఒత్తిడి చేశాడు. ఆయన సకాలంలో అప్పు చెల్లించలేదని పేర్కొంటూ వాచ్మెన్ ఇంటిపై గుండాలతో దాడి చేసి అతని భార్య నాగమణిని బలవంతంగా ఎత్తుకెళ్లారు. అప్పు చెల్లిస్తేనే నీ భార్యను వదిలిపెడతామని పేర్కొన్నారు. దీంతో జరిగిన విషయంపై వాచ్మెన్ శ్రీనివాస్ అంబర్పేట్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. చర్యలు చేపట్టిన పోలీసులు వడ్డీ వ్యాపారి స్థావరంపై దాడి చేసి నాగమణికి విముక్తి కల్పించారు. వడ్డీ వ్యాపారిని అతని అనుచరులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రావుగోపాల్ వర్మ కదా.
బాగుందే.